హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక గుడ్ కంటెంట్తో Key Success Route YouTube channel మీ ఎదురుగా. కంటెంట్ ఏంటంటే, మీ దగ్గర ఒక లక్ష రూపాయలు కానీ లేదా రెండు లక్షలు కానీ ఒక ఐదు లక్షల రూపాయలు ఉన్నప్పుడు వాటిని అతి తక్కువ టైంలో డబుల్ ఎలా చేయాలి అన్న వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా యూస్ఫుల్ వీడియో. ఎందుకంటే ఈరోజు మనీ ఎర్నింగ్ అనేది చాలా ఈజీయే, బట్ మీకు ప్రాసెస్ తెలిస్తే ఇంకా ఈజీ అవుతుంది. నేను చెప్పే కంటెంట్ మీరు స్కిప్ చేయకుండా చూస్తే తప్పకుండా క్లారిటీగా అర్థమవుతుంది. తద్వారా ఇప్పుడే నా ఛానల్ అయితే మీరు సబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఒక ఐదు లక్షల రూపాయలు మీ దగ్గర ఉన్నాయనుకోండి. ఉన్నప్పుడు నేను చెప్పే రంగాల్లో మీరు పెట్టుబడి పెట్టినప్పుడు మీ గ్రోత్ ఎలా ఉంటుంది అనేది క్లారిటీగా చెప్తున్నాను. ఎగ్జాంపుల్, డైలీ ఫైనాన్స్లో మీరు పెట్టుబడి పెట్టారు అనుకుందాం ఐదు లక్షలు. అయితే డైలీ ఫైనాన్స్ కంటెంట్ ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, ఒక పదివేల రూపాయలు నువ్వు ఎవరికైనా ఇచ్చినప్పుడు ఇంట్రెస్ట్కి డైలీ అంటేనే ప్రతిరోజు కలెక్ట్ చేసుకుంటే అమౌంట్ అది. సో that ఈ పదివేల రూపాయలు నీకు అతను రెండు వేల రూపాయలు కట్ చేసి ఎనిమిది వేల రూపాయలు మాత్రమే ఇస్తాడు. ఆ రెండు వేల రూపాయలు తీసుకుంటాడు. నువ్వు డైలీ వంద రూపాయలు చొప్పున వంద రోజులు అంటే అదో పదివేలు కట్టాలా, అలాగే రెండు వేలు కట్ చేసుకున్నావు కాబట్టి నువ్వు పన్నెండు వేలు కట్టాల్సి వస్తుంది. ఈ లెక్కన ఒక ఐదు లక్షలకు మీరు వేసుకున్నప్పుడు మీకు ఎంత లాభం వస్తుంది అనేది చూసుకోండి. ఇక్కడ రిస్క్ మాత్రం బీభత్సమైన రిస్క్ ఉంటుంది, అయితే మర్చిపోకండి. నువ్వు డబ్బులు పెట్టుబడి పెడతాను అంటే వసూలు చేసుకునే కెపాసిటీ ఉంటేనే పెట్టాలా, లేదా మాత్రం మొత్తం పోతాయి. సో నేను అడ్వైజ్ మాత్రం ఇస్తున్నాను. ఇవ్వటం ఎంత ఈజీనో వసూలు చేసుకోవడం అంతకంటే కష్టం. కాబట్టి మీరు ఒకవేళ సక్సెస్ అవ్వాలి అనుకున్నప్పుడు సీరియస్గా ఈ వ్యాపారాన్ని తీసుకున్నప్పుడు ఖచ్చితంగా లాభపడే ఛాన్స్ ఉంది. నీకు పదివేల రూపాయలు దగ్గరే నీకు ఇంత లాభం వచ్చినప్పుడు ఐదు లక్షల రూపాయలు ఉన్నప్పుడు ఇంకెలా ఉంటుందో చూసుకోండి. నెక్స్ట్ నెంబర్ టూ, చీటీ వ్యాపారం ప్రారంభించారనుకోండి. ఒక ఐదు లక్షల రూపాయలతో నువ్వు చీటీ వ్యాపారం ప్రారంభించినప్పుడు ఒక ఇరవై నెలల్లోనే నువ్వు మరొక ఐదు లక్షల రూపాయలు సంపాదించుకునే ఛాన్స్ ఉంది. దానికి ఇరవై మందినో, పది మందినో, లేదా పదిహేను మందినో, యాభై మందినో, బట్ నువ్వు సభ్యులను సెలెక్ట్ చేసుకుని నువ్వు నడిపినా లేదా నువ్వు ఒక ఐదు లక్షల రూపాయల చీటీలో పాల్గొన్న ఒక మెంబర్గా నీకు ఖచ్చితమైన లాభం ఉంటుంది. ఇక్కడ మెంబర్గా ఉండటం కంటే రన్ చేసినప్పుడు మాత్రమే చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంది, గుర్తుంచుకోండి. నెంబర్ త్రీ ఏంటంటే, ఏదైనా స్థలం కొన్నప్పుడు మీరు ఒక ఐదు లక్షల రూపాయలు పెట్టి గ్రామాల్లో అయితే ఒక ఎకరం పొలం రావచ్చు. ఒక మూడు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాల్లో దానికి రేట్ పెరిగే అవకాశం ఉంటుంది. అదే టౌన్స్లో అయితే ఒక రెండు సెంట్లు మూడు సెంట్లు, అంటే టౌన్ బట్టి కూడా ఉంటుంది అది. ఇక్కడ కూడా మీకు ఈ రియల్ ఎస్టేట్లో ప్రతి మూడు మూడున్నర సంవత్సరాల్లో నీ పెట్టుబడి డబల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆ ల్యాండ్ అనేది ఫ్రాడ్ అవ్వకుండా ఉండాలి. ఫ్రాడ్ అయిందంటే మొత్తం ఉన్నాయి ఉంచుకునే పోతాయి. కాబట్టి రిజిస్ట్రేషన్ ఉంటే ఇబ్బంది లేదు. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం హైడ్రా అని అదని ఇదని. సో అవన్నీ కూడా రిస్క్ లేకుండా చూసుకోవాలి.
నెక్స్ట్ ఇంట్రెస్ట్ తిప్పుకున్నప్పుడు లక్షకి టూ రూపీస్ కానీ త్రీ రూపీస్ కానీ ఇంట్రెస్ట్ ఇప్పుడు మినిమం త్రీ ఫోర్ రూపీస్ తక్కువే లేవు. ఇలా మీరు ఐదు లక్షలు వేసుకున్నప్పుడు సుమారు మీకు మూడు పదిహేను వేల రూపాయలు వస్తుంది. ఇదే పదిహేను రూపాయలు చీటీలో వేసుకున్నా సరే ఒక ఐదు లక్షల రూపాయల చీటీలోను లేదా పది లక్షల చీటీలోను ఏదన్నా ఇంకేదైనా టైప్ చీటీలో వేసుకున్నప్పుడు మీకు అద్భుతమైన గ్రోత్ ఉండే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ వీక్లీ ఫైనాన్స్ అనే బిజినెస్ కూడా ఉంది. మనం వీక్లీ వీక్లీ అమౌంట్ కలెక్ట్ చేసుకుంటూ ఉంటాం. ఈ వీక్లీ ఫైనాన్స్లో ఉన్న పేపర్ ఏంటంటే మనం ఒక ఐదు లక్షల రూపాయలు పర్చేజ్ చేసి గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఫ్యాన్స్ కానీ కుక్కర్స్ కానీ మిక్సీలు కానీ ఇలాంటివి జనాలకు అందించి వాళ్ళ దగ్గర ఇమీడియట్గా మనం థర్టీ పర్సెంట్ ఆ వస్తువుల నుంచి అప్పుడు ఇమీడియట్గా కలెక్ట్ చేసుకొని మిగిలిన అమౌంట్ శుక్రవారం గురువారం వీక్లీ ఎంత అని చెప్పేసి వసూలు చేసే వ్యాపారం ఇది. ఇది వీక్లీ ఫైనాన్స్. ఒక ఐదు లక్షలతో నువ్వు సామాన్లు తెచ్చినప్పుడు నువ్వు పెట్టుబడి తీసుకెళ్ళేది ఐదు లక్షలే, బట్ నీకు ఖచ్చితంగా ఒక లక్షన్నర మార్జిన్ అక్కడే దొరుకుద్ది. అంటే నువ్వు పెట్టుబడి పెట్టేది మూడున్నర లక్షలే పెడతావు, బట్ నీకు ఖచ్చితంగా అది ఐదు లక్షల మీద వ్యాపారం పెట్టినట్టే కాబట్టి అక్కడ లక్షన్నర మిగిలే అవకాశం ఉంది. ఒక మూడు నాలుగు నెలల్లోనే నీకు మూడు లక్షలు సంపాదించే అవకాశం ఉంది. నేను చెప్పేది అంతా కూడా ఆల్రెడీ వ్యాపారాలు నడిచే వ్యాపారాలే, నేను ఓన్గా క్రియేట్ చేసి పెట్టుకునే వ్యాపారాలే కాదు. కాబట్టి మీరు బాగా స్టడీ చేసి దూకితే మాత్రమే ఇక్కడ సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు నేను చెప్పిన అన్ని కంటెంట్ మీద నా ఛానల్లో వీడియోలు ఉన్నవి, మీకు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అవి చూసి కూడా నన్ను ఫాలో అవ్వండి. తప్పకుండా మన ఛానల్ సబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.